Hi friends, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే సండే అనమాట. 6 అలా లేచాను. సండే 6కి ఎందుకు లేచానంటే ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేయాలి కదా, ఫ్రెష్ వాటర్కి కనెక్షన్ ఉంది కాబట్టి. ఇంకా మార్నింగ్ అయితే 6కి లేవాల్సి వచ్చింది. లేదంటే సండే కదా 7:30 అలా లేస్తానమాట. ఈరోజైతే 6 లేచి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశానండి. అదిగో ఆన్ చేశాను, అది అవుతుంది. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చాను అనమాట. టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు హాట్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. చూడండి వ్లాగ్, ఈ రోజంతా వ్లాగ్ అయితే చేస్తాను, ట్రై చేస్తాను వ్లాగ్ అయితే తీయడానికి.
ఇంక ఇక్కడైతే పూరీకి అయితే పిండి కలుపుకుంటున్నానండి. కొంచెం ఎక్కువే చేస్తున్నాను పూరీలు, ఎందుకంటే బయట డాగ్స్ గట్టా ఉన్నాయన్నమాట, వాటికి కూడా వేస్తున్నాను ఈ మధ్య నేను. బ్రెడ్ కానీ చపాతీ చేసిన రోజు చపాతీలు, లేదంటే పూరీలు చేస్తే ఇలా పూరీ వేస్తున్నాను. చపాతీలు కూడా చేసిన రోజు కొంచెం ఎక్కువే చేసుకుంటున్నానండి. ఇలా చేసి వాటికైతే పెడుతున్నాను అనమాట. అందుకని కొంచెం ఎక్కువ కలుపుకుంటున్నాను. ఇంకా ఇదైతే కలిపేసి పక్కన పెట్టేసుకుంటా. కొంచెం గట్టిగా కలుపుకుంటున్నానండి, పూరీ చేస్తున్నాను కదా అందుకని పిండి కొంచెం గట్టిగా కలుపుతున్నాను అనమాట. కొంచెం వాటర్ ఏంటంటే ఎక్కువగా వేయకన్నా తక్కువగా వేసుకొని కలుపుకుంటే పూరీలు కూడా బాగా వస్తాయి. ఇలా పెట్టేసుకొని కొంచెం నానుతుంది కదా, మళ్ళీ పూరీలు చేసేటప్పుడు మళ్ళీ కలుపుకుంటే పూరీలు అయితే బాగా వస్తాయండి.
ఇంక ఇక్కడ చాయ్ కూడా పెట్టేస్తున్నానండి. చాయ్ పెట్టేసి మొక్కలకైతే నీళ్ళు వేస్తాను. ఈ లోపల అయితే చాయ్ అవుతుంది కదా. చాయ్ అయితే పెట్టేస్తానండి. చాయ్ అవుతుంది, మొక్కలకైతే నీళ్ళు వేస్తాను. వాటర్ వెళ్ళిపోద్ది అనమాట. 8 కల్లా వాటర్ కట్టేస్తాడు కదా, మొక్కలకైతే వాటర్ వేయాలి. మొక్కలకైతే నీళ్ళు పెట్టేస్తానండి. టీ కూడా మరిగిపోయింది. మా ఆయన అయితే ఇంకా లేవలేదు. ఇదిగో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పూరీ కర్రీకి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. మ్యాచ్కి వెళ్తానని చెప్పి 8 కలాగా వెళ్తానని చెప్పారు. అందుకని టీ తొందరగా పెట్టేసాను అనమాట. ఈ లోపల లెగిస్తే టీ తాగేసి వెళ్తారని చెప్పి. టీ బాగా మరిగితే తాగాలనిపిస్తుంది నాకు. ఇంక మరిగిపోయింది, అది ఆఫ్ చేస్తాను అనమాట. ఇంకా లెగిస్తే మళ్ళీ అది మరిగించేసి ఇస్తాను. లోపల అయితే పూరీ కర్రీ అయితే చేస్తానండి. వాటర్ అయితే పట్టడం మర్చిపోయాను. వంటకైతే వాటర్ ఈ బాటిల్తో అయితే పట్టుకుంటానండి. ఈ బాటిల్తోని. ఇదైతే 5 లీటర్స్ అనమాట బాటిల్. మొన్న గోవా వెళ్ళాం కదా, అప్పుడు తీసుకొచ్చాను ఈ బాటిల్. అంటే వంటకి గట్రా వాటర్ పట్టుకుంటే బాగుంటాయి కదా ఇందులోనని.
ఇవి అయితే ఫ్రెష్ వాటర్ అండి, పైపు. ఇది మామూలుది అనమాట, ట్యాంక్ది అనమాట. ఇంకా ఫిల్టర్లు అయితే యూజ్ చేయట్లేదు వంటకి వాటర్, ఇలాగే పట్టుకొని ఇవే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఫిల్టర్ అయితే పాడైపోద్ది కదా, అందుకనే. చూడండి బాటిల్ అయితే పట్టేసాను. ఇంకా వంటకైతే రైస్ పెట్టేటప్పుడు, కర్రీస్ ప్రిపేర్ చేసేటప్పుడు వాటర్ ఉండాలి కదా, దానికోసం అయితే ఇలా పట్టి ఉంచుకుంటాను అనమాట.
పూరీ కర్రీ అయితే బంగాళదుంప కాబూలీ శనగలు అయితే వండుతున్నానండి. ఇలా కుక్కర్లో పెట్టేస్తే కొంచెం తొందరగా అయిపోద్ది కదా, అందుకనే ఇంకా ఇందులోనే పెట్టేసాను అనమాట, కుక్కర్లోనే. ఇంక ఇదిగోండి మా ఆయన అయితే చాయ్ తాగేసి వెళ్తానని చెప్పారు మ్యాచ్కి. ఇంకా టిఫిన్ అయితే తినేసి వెళ్తున్నారనమాట. ఇంక నేనే చెప్పాను టిఫిన్ చేసి వెళ్ళిపో ఇంకెందుకు అని చెప్పి, ఎందుకంటే లేట్ అవుతుంది కదా, ఇంకా 11కో 12కో వస్తారని చెప్పి నేనైతే టిఫిన్ కూడా పెట్టేశాను అనమాట. మ్యాచ్కి అయితే వెళ్ళిపోతున్నారు. సండే సండే అయితే వెళ్తున్నారండి. ఒక్కొక్కసారి ఏంటంటే 7కి అలా స్టార్ట్ చేస్తారంట, ఒక్కొక్కసారి 9కి అలా స్టార్ట్ చేస్తారంట. ఇంకా ఆ రోజైతే తొందరగానే స్టార్ట్ చేశారట 7కి అలాగా. ఇంకా మా ఆయన ఒక్కరే లేట్ అయిపోయారు. ఇంకా బయటను చూస్తున్నారు కదా, మందార పువ్వులు అయితే వచ్చేయండి, బాగా వచ్చాయి ఆ రోజు. ఎర్ర మందార అయితే రావట్లేదు, అది ఏంటయిందో తెలియట్లేదు. కానీ ఆ చెట్టు కొంచెం ఏంటంటే కట్ చేస్తే వస్తాయేమో. చూసారు కదా మందార పువ్వులు గంధపు కలర్ అనమాట, సెంటర్లో ఎరుపు కలర్లో ఉంది. చాలా బాగా వస్తున్నాయండి ఈ చెట్టుకైతే. చిన్న చెట్టే కానీ మంచిగా వస్తున్నాయి అన్నమాట. అది కూడా కట్ చేయిస్తే బాగా వస్తుంది ఏంటో చూడాలి. ఇంక మా ఆయన వెళ్ళిపోయారు. ఇంక మా పాప కూడా చదువుకుంటుందండి, తనకేదో ఇచ్చారట స్కూల్లోన, చేస్తుంది. ఇంకా నేను కూడాను పూజ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, పూజ చేసుకున్న తర్వాత తిందామని చెప్పి ఇంకా అది అయిన తర్వాత నేను తింటున్నానండి లాస్ట్లోన. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది. మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సండే కదా, స్పెషల్ అనమాట రోజు. నేనైతే నాన్ వెజ్ తినట్లేదు కదా, ఇంకా అందుకని వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను. ఇంకా చికెను మటన్ అయితే తీసుకురావట్లేదండి, ఇక్కడ ఎలా ఉంటాయో తెలియదు అనమాట. ఇంకా షాపులు కూడా మాకు అంటే ఇప్పుడే కొత్తగా వచ్చాం కాబట్టి ఇంకా షాపులు అంటే మంచి షాపు ఎక్కడైనా మంచిగా ఫ్రెష్గా మనకు దొరుకుతాయి కదా, చికెన్ కానీ మటన్ కానీ అక్కడైతే తెచ్చుకుంటాము. కానీ ఇప్పుడు తీసుకురావట్లేదు అనమాట. ప్రస్తుతానికి ఇలా వెజిటేబుల్ పులావ్ అయితే చేసుకుంటున్నాం. మా ఆయన అయితే అప్పుడప్పుడు చికెన్ మటన్ అయితే కర్రీ అలా తెచ్చుకుంటున్నారు బయట నుంచి. ఇంకా నేనైతే వెజిటేబుల్ పులావ్ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను బటర్ వేసుకున్నానండి, తర్వాత గీ వేసుకున్నాను. ఆయిల్తో అయితే చేయట్లేదు, ఈ రెండు వేసుకొని చేసుకుంటున్నాను పులావ్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా తర్వాత ఇక్కడ మసాలాలు అయితే బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు ఉంటుంది కదా అది, జీలకర్ర, లవంగం, మిరియాలు, తర్వాత నుంచి పెద్ద ఇలాచి, చిన్న ఇలాచి ఉంటుంది కదా అది, దాల్చిన చెక్క, ఇవేనండి మసాలాలు అయితే. అవి వేసిన తర్వాత ఈ ఆనియన్స్
ఒక 4 పచ్చిమిర్చి అయితే నిలువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకొంచెం ఫ్రై అయ్యాక కాజు కూడా వేసుకుంటున్నానండి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా వెజిటేబుల్స్ అయితే వేసుకుంటున్నాను. బీన్స్ను పచ్చి బఠానీ, స్వీట్ కార్న్ అయితే వేస్తున్నానండి. క్యారెట్, బీట్రూట్ అయితే వేయట్లేదు. మొన్న ఒకసారి చేసేటప్పుడు అయితే ఆలు వేసాను, బంగాళదుంప. అదైతే వేసినప్పుడు అంతగా టేస్ట్ అనిపించలేదన్నమాట. ఇంకా అందుకని ఈసారి వేయలేదు. ఇంకా మిల్ మేకర్లు అయితే వేసానండి. ఇవైతే నాకు చాలా ఇష్టం అనమాట మిల్ మేకర్లు. బిర్యానీలో కానీ పులావ్లో కానీ చేసుకున్నప్పుడు వేసుకుంటా. ఇంకా టమాటా వేగాయి కదండి, టమాటా అయితే ఒక టమాటా వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా రైస్ అయితే ఒక 10 మినిట్స్ అలా నానబెట్టాను అనమాట. అది కూడా వేసాను. రైస్ వేసి మొత్తం కలుపుకొని, వేడి నీళ్ళు ఉంటాయి కదా, ఇంకా రైస్ ఒక గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసులు నీళ్ళు కాబట్టి ఇంకా ఎంత రైస్ అనేది అవి నీళ్ళు అయితే తీసుకొని ఇలాగ కెటిల్లో మరిగించేసి వేడి నీళ్ళు అయితే వేసానండి. మామూలుగా చల్లని నీళ్ళు కన్నా వేడి నీళ్ళు వేస్తే ఆ పులావ్ ఏంటంటే మనకి మంచిగా వస్తుంది అనమాట, విడివిడిగా అన్నం వస్తుంది బాగా. ఇంకా సాల్ట్ వేసాను. సాల్ట్ వేసాక కలుపుకొని పుదీనాను కొత్తిమీర వేసుకున్నానండి. ఇంకా అంతే, మూత పెట్టేసుకుని ఒక్క విజిలే అనమాట, 2 విజిల్ అయితే ఉంచలేదు, ఒక్క విజిల్తోనే ఇంకా ఆపేసానండి. ఎందుకంటే వేడి నీళ్ళు వేసాను కదా, తొందరగానే ఉడికిపోద్ది అనమాట. కానీ అస్సలు అడుగు పట్టదు, మంచిగా వస్తుందండి పులావ్ అయితే. ఇంకా వెజిటబుల్స్ పులావ్ చేశాను కదా, ఇంకా అందుకని ఇక్కడ మా ఆయనకి మా పాపకి అయితే ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇంకా రోజు చికెన్ ఏం లేదు కాబట్టి. ఇంకెక్కడ చూడండి పులావ్ అయితే ఎంత బాగా వచ్చింది, ముద్దగా అవ్వలేదన్నమాట. రైస్ కూడా అసలు బ్రేక్ అవ్వలేదు, మంచిగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఫైనల్గా అయితే చూసారు కదా ప్లేటింగ్, పులావు, ఆమ్లెట్, రాయితా. ఇంకా రోజు మా లంచ్ సండే స్పెషల్ అయితే ఇదేనండి. ఇంక చాలా బాగుంది అని చెప్పి అంటున్నారు, మా పాపకు కూడా బాగా నచ్చిందంట. ఇంకా తినేసిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇలా బయట అయితే మొత్తం తుడిచానండి. ఇంకా తినేది అరగాలి కదా, మంచిగా అయితే తిన్నాను పులావ్ ఆ రోజు. ఇంకా అలాగా బయట అయితే ఎక్కువగా ఆకులు ఉన్నాయని చెప్పి మొత్తం తుడిచేసి ఇలా మంట అయితే పెట్టేస్తున్నానండి. ఈ మధ్య అయితే వర్క్ అయ్యింది, కవర్లు గట్టా బయట పెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా అందుకని అవన్నీ వేసి ఇంకా ఇలాగా మంట పెట్టేస్తున్నాను. 3 దగ్గరలో అయితే పెడుతున్నానండి. మొత్తం ఆకులన్నీ తుడిచేసి వీక్లీకి ఒకసారి అయితే ఇలా చేస్తున్నాను అనమాట. మొత్తం తుడుచుకొని ఇలాగా పెడుతున్నాను.
మామూలుగా అయితే ఇలాగా మా ఈ గచ్చు మీద తుడిచేస్తున్నానండి ఆకులు, అదంతా తుడట్లేదు, వీక్లీకి ఒకసారే తుడుస్తున్నాను అనమాట. మేమైతే ఒక అతనికి చెప్పామండి వీక్లీకి ఒకసారి వచ్చి క్లీన్ చేయమని చెప్పి, ఇంకా ఆయన ఇదిగో అదిగో అని చెప్పి రావట్లేదు. ఇంకెందుకని నేనే సాటర్డే సండే ఇలా క్లీన్ చేసుకొని మంట పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఈవినింగ్ సండే కదా, ఇంకా బయటకు వెళ్దామని చెప్పి ఇంకా బయలుదేరామన్నమాట. Food Festival అయితే అయ్యిందండి బెల్గాంలో. మేము ఇది సెకండ్ టైము వెళ్ళడము, ఫస్ట్ టైం కూడా వెళ్ళాము. Food Festival అంటే మనం ఒక్క రోజులోనే తినలేం కదా అన్నీను. ఇంకా ఫస్ట్ వెళ్ళేటప్పుడు అయితే కొంత టేస్ట్ చేసామన్నమాట. ఇప్పుడు సెకండ్ టైము కొన్ని అయితే టేస్ట్ చేద్దామని వెళ్తున్నాము. మా క్వార్టర్స్ పక్కనేనండి Food Festival అయితే అవుతుంది. అంటే లోపల మా క్వార్టర్స్ లోపల నుంచి వస్తే చాలా దగ్గరే, కాకపోతే నాకు కూడా హెల్మెట్ ఉండాలంట బండి మీద వెళ్ళేటప్పుడు. ఇంకా అందుకని మేము చుట్టూ తిరిగి రావాల్సి వచ్చింది ఇక్కడికి. ఇంక ఇక్కడ మా ఆయన అయితే బండి పార్కింగ్ చేసేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ బళ్ళు అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి మీకు. మేమైతే లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి పార్కింగ్ ఎలా ఉన్నాయంటే చాలా వెహికల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అదిగోనండి అక్కడైతే అవుతుంది Food Festival. ఇంకా మీకు లోపల అవన్నీ చూపిస్తాను. చాలా పెద్ద ప్లేస్లో అవుతుందండి Food Festival అయితే. ఇంక ఇక్కడ ఎంట్రన్స్ అయ్యేటప్పుడు అయితే కొన్ని మనకి బట్టలు అలాంటివి పెట్టారనమాట, జ్యువెలరీస్ అని. ఇవి కొన్నే ఉన్నాయండి, ఎక్కువైతే పెట్టలేదు. కానీ ఫుడ్ అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఇలాంటివి కొన్నే పెట్టారు. లేడీస్కి సంబంధించినవి ఉంటాయి కదా, బ్యాంగిల్స్ అలాంటివి అనమాట. ఇంకా బట్టలు. ఇంక ఇదిగోనండి Food Festival అనమాట. ఈ సెంటర్లో అంటే సెంటర్లో పెట్టారు ఇదంతాను. అటువైపు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అదంతా నాన్ వెజ్ సెక్షన్ అండి. ఇంక ఇటువైపు వెజ్ సెక్షన్ అనమాట. ఇంకా మొత్తం మిక్స్ అవ్వకన్నా ఇంకా సెపరేట్గా అలా పెట్టారు. చాలా బాగుంది ఇలాగా. ఇంకా సెంటర్లో అయితే ఐస్ క్రీమ్స్ అలాంటివి, జ్యూస్లు ఉంటాయి కదా, అలాంటివి ఉన్నాయండి. ఇంక ఇక్కడ నుంచి చూసారు కదా, స్టేజ్ అయితే వేశారు. ప్రోగ్రామ్స్ అయితే అవుతుందండి, రోజుకొకటి పెడుతున్నారు. ఆ రోజు ఫస్ట్ రోజు అయితే వేరే ప్రోగ్రామ్ పెట్టారు. ఇంకా సెకండ్ మేము సెకండ్ టైం వెళ్ళాం కదా, ఆ రోజు అయితే సాంగ్స్ పాడుతున్నారనమాట. ఇంకా మేము ఫస్ట్ వెళ్ళగానే జ్యూస్ అయితే తీసుకుంటున్నామండి. The Musk melon ఉంటుంది కదా, ఆ జ్యూస్ అయితే తాగుతున్నాము. ఇక్కడైతే చాలా బాగుంది జ్యూస్. ఈ భయ్య బాగా చేశారండి. ఫస్ట్ టైం కూడా వెళ్ళేటప్పుడు అప్పుడు కూడా టేస్ట్ చేసామన్నమాట. వాటర్ మిలాన్ జ్యూస్ అప్పుడు తాగాము. గ్రీన్ యాపిల్ ఉంటుంది కదా, అది కూడా తాగాము. ఇంకా సెకండ్ టైం వెళ్ళేటప్పుడు మస్క్ మిలాన్ అయితే తాగామండి. ఇంకా అలా జ్యూస్ తాగేసి ముందుకు వచ్చేటప్పుడు ఇదైతే నేను ఫ్రూట్ ఐస్ క్రీమ్ అంటే అండి, ఇది నేను ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు చూసాను కానీ ఎలా ఉంటుందా అని చెప్పి నేను టేస్ట్ చేయలేదు. ఇంకా ఆ రోజైతే ఎలాగైనా టేస్ట్ చేయాలని చెప్పి ఇంకా తీసుకుంటున్నాను అనమాట. మొత్తం అన్ని ఫ్రూట్స్ దాని మీద వేస్తారండి, ఏవేవి ఉంటాయో పాపాయ కానీ వాటర్ మిలాను, తర్వాత ఆరెంజ్ అన్నీ వేస్తారనమాట. అన్ని ఫ్లేవర్ అయితే ఉంటాయండి ఫ్రూట్స్ అయితే. ఇంకా దాని మీద ఇలాగ చాక్లెట్ సిరప్, కొన్ని సిరప్లు అయితే వేస్తారు, గ్రేప్ ఉంటుంది కదా అవి కూడా వేస్తున్నారు. ఇంక ఇదిగోండి ఈ కప్ అయితే 100 రూపీస్ అండి. ఇంకా అలా నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉంటుంది ఏటని. కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే. అన్ని ఫ్లేవర్స్ అయితే తింటుంటే తెలుస్తుంది అనమాట టేస్ట్ ఫ్రూట్స్ అన్నీ. నేను ఫస్ట్ టైమే తిన్నాను కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇంకా అది తినేసిన తర్వాత మా పాప అయితే ఇగో ఇక్కడ అయితే ఇలాంటివి ఉన్నాయి కదా పిల్లలకి పెట్టారనమాట. పిల్లలకి ఇలాంటివి లేకపోతే మాత్రం అసలు మనం కూడా అక్కడ ఎంజాయ్ చేయలేము, అలా ఉంటుందన్నమాట. అందుకనే ఇంకా కొన్ని అయితే పిల్లలకి ఆడుకోవడానికి పెట్టారు. ఇంకా మా పాపని అయితే అలాగా అందులో బోటింగ్ చేసిన తర్వాత తినడానికైతే వచ్చామండి. ఇదంతా వెజ్ సెక్షన్ అనమాట. వెజ్ సెక్షన్లోకి అయితే వచ్చాం మేము. ఇంక ఇక్కడ నుంచి కొన్ని పెట్టారు బయటన ఏమేమి ఉన్నాయని చెప్పి. ఇంకా మామోస్, కురుకురే మామోస్ అయితే తీసుకున్నామండి, టేస్ట్ చేస్తున్నాం, ఎప్పుడు తినలేదని చెప్పి. ఇంకా నేనైతే మామూలుగా స్టీమ్ ఉంటాయి కదా మామోస్, అవి అయితే తిన్నాను కానీ ఇవైతే తినలేదన్నమాట. అందుకని చెప్పి ఇవి ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. అందులో 6 మోమోస్ ఇచ్చాడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము తినేసి అలాగా ఇంకా స్టేజ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది కదా, ఇంకా మా ఆయన అయితే కూర్చొని చూస్తున్నారు. మా ఆయన అయితే నాన్ వెజ్ అయితే తింటారండి, అందుకని ఇంకా మేము వెజ్ కాబట్టి అక్కడికి వెళ్ళి తినేసి వచ్చామన్నమాట. ఇంకా ఇప్పుడైతే మా ఆయన అయితే టేస్ట్ చేస్తారు నాన్ వెజ్. ఇంక ఇక్కడ చూడండి మేము వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు నైట్ అయిపోయిందనమాట. అంతా 7:30 అలా అయింది. ఆ టైంలో ఇంకా జనాలు అయితే ఇంకా వస్తూనే ఉంటున్నారండి, చాలామంది అనమాట. మేము ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఫుడ్ అంత టేస్ట్ బాగాలేదండి, మాకు నచ్చలేదు. మేము వెజ్ తిన్నాం, మా ఆయన నుంచి నాన్ వెజ్ తిన్నారు, రెండు అలాగే ఉన్నాయి. కానీ సెకండ్ టైం వెళ్ళేటప్పుడు వేరే దగ్గర ట్రై చేసాం అనమాట, అక్కడైతే చాలా బాగున్నాయి. ఇప్పుడు మా ఆయన అయితే నాన్ వెజ్ చూస్తున్నారండి, ఫిష్ ఐటమ్ అయితే చూస్తున్నారు. ఇదంతా సీ ఫుడ్. ఇంక ఇక్కడైతే ఈ ఫిష్ ఫ్రై ఉంది కదా, అదైతే తీసుకున్నారనమాట. ఇంకా వేరేది ఏదో ఆర్డర్ పెట్టారు. నేను ఈ లోపల షాపింగ్ అని వెళ్ళిపోయాను. మా ఆయన ఆర్డర్ పెట్టి తిన్నారు. నేను బ్యాంగిల్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవి చూడడానికి వెళ్ళిపోయాను. ఇంక ఇక్కడ చూడండి పక్కనే అనమాట, దాని పక్కనే ఇక్కడ బిర్యానీ కూడా పెట్టారండి. చికెన్ బిర్యానీ, తర్వాత చికెన్ లాలీపాప్లు గల ఇవి అవి కూడాను ఉన్నాయి. ఇంకా ఇవైతే నేను వీడియో తీసుకొని అయితే వెళ్ళిపోయాను. మా ఆయన అయితే ఈ లోపల తినేసి వచ్చేసారనమాట. ఇంకా మేము షాపింగ్ అయితే లోపల కొన్ని తీసుకున్నాను, బ్యాంగిల్స్ అవి తీసుకొని ఇంకా బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చి చూసేసరికి అయితే జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో, ఇంకా వస్తున్నారనమాట. ఇంకా లాస్ట్ మేము అంటే 14 కల్లా అయిపోయిందనమాట Food Festival. 14 date last అనమాట ఆ రోజు.
ఇంక మేమైతే ముందు రోజు వెళ్ళామండి. ఇది సండే వెళ్ళాం కదా, ట్యూస్డేతో లాస్ట్ అండి Food Festival. ఇంక ఇక్కడ చూడండి బైక్ పార్కింగ్. మేము వచ్చేటప్పుడు అసలు ఇన్ని బైకులు కనిపించలేదు కదా, ఇప్పుడు ఎన్ని చూడండి ఉన్నాయో. ఇంకా ముందుకి కార్ పార్కింగ్ అనమాట. కార్ పార్కింగ్ అయితే 3 దగ్గరలు ఇచ్చాడండి. మా ఆయన అయితే కారుతో వచ్చేద్దామని చెప్పి అన్నారు. కారుతోనే వస్తాం మా పని ఆ రోజు ఇంటికి వెళ్ళేసరికి 10 అయిపోతుందేమో. మా పాప అయితే వద్దు డాడీ కారుతో అయితే మజా ఉండదు, బైక్తో వెళ్దామని చెప్పి అన్నది. ఇంక మా పాప వల్ల మేము బైక్తో వచ్చామన్నమాట. బైక్తో రావడము ఇంకా కొంచెం తొందరగా వెళ్ళాము ఇంటికి. చూడండి ట్రాఫిక్ అయితే 2 కిలోమీటర్ల దూరం వరకు ట్రాఫిక్కే. కార్తో వచ్చామంటే ఇంకా లైన్గా వెళ్ళాలండి, అసలు పక్క నుంచి వెళ్ళడానికి కూడా అక్కడ ఛాన్స్ అనేది లేదు. బండితో వెళ్ళాం కాబట్టి ఇంకా పక్క నుంచి అలాగే ఎలాగొకలాగే ఇంటికి వెళ్ళిపోయాము.
ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి ఎంత 9 అయ్యింది. అక్కడ 8:30కి బయలుదేరాము. బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 9 అయ్యింది. హాఫ్ అన్ అవర్ ఈ పక్కనే అనమాట, మా క్వార్టర్స్ బ్యాక్ సైడే. కానీ ఆ ట్రాఫిక్ చూసారు కదా ఎంత ఉందో, ట్రాఫిక్ వల్ల ఈ టైం అయ్యింది, 9 అయ్యింది ఇంటికి వచ్చేసరికి. ఇంక ఈరోజు బ్లాగ్ ఇదేనండి. బ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.